హలో హాయ్ అండి, welcome to Subbu World. ఇప్పుడు పాలకూర తోటకూర కలిపి టమాటా వేసి చేసుకుందాము. చాలా బాగుంటుంది. అసలు ఇంత టేస్ట్ ఉంటుందని అనుకోలేదు, చాలా సూపర్ ఉంది. ఇప్పుడు మూకుడు పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆవాలు జీలకర్ర వేసాను, అలా పచ్చిమిర్చి కూడా వేసాను. ఉల్లిగడ్డ వేసుకొని కొంచెం వేగాక అల్లం పేస్ట్ 2 స్పూన్స్ వేసుకోవాలి. అది కొంచెం వేగాక పసుపు వేసుకుందాం, ఒక 1 స్పూన్ దాకా. ఇది కొంచెం వేగనివ్వాలి. ఇదంతా వేగాక ఇప్పుడు పాలకూర వేసుకుందాము, ఒక బౌల్ నిండా ఇప్పుడు వేసుకుందాము. నేను కొంచెం సేపు అయ్యాక తోటకూర వేస్తున్నాను. కొంచెం బౌల్లో కొంచెం తక్కువ, మా పిల్లలు ఆకుకూరలు మంచిగా తింటారు, అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీ వండుతున్నాను. ఇందులో టమాటా. ఇప్పుడు ఇవి అంతా దగ్గర పడేలాగా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టుకుందాము. చూడండి వాటర్ వస్తుంది. ఇదంతా వాటర్ అంతా పోయే వరకు కలుపుతూనే ఉండాలి, లేకపోతే కింద అడుగంటుతుంది. ఇప్పుడు 3 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసుకుందాము. 2 స్పూన్స్ కారం వేసుకొని మళ్ళీ కొంచెం సేపు వేయించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు అయిందండి. ఇదంతా ఒక బౌల్లో తీసేసుకుందాం. చాలా సూపర్గా వచ్చింది కర్రీ. ట్రై చేసి మీరు కూడా కామెంట్లో చెప్పండి. Subscribe to my YouTube channel Subbu World.